నమస్కారం, నా పేరు రాంబాబు. మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా ఇబ్రహీంపట్నం రైతు బజారు రూపురేఖలు మారిపోయాయి. అది ఎంతలా అంటే ఇది రైతు బజారా, అధికారులు దళారుల అడ్డానా అన్నంతలా. ఇక్కడ ఈవో నాగరాజుది సొంత సామ్రాజ్యం. ఆయన మాటే శాసనం. ఆయనకి ఇష్టమైతే ఎవరికైనా ఎన్ని స్టాల్స్ అయినా ఇచ్చేస్తారు. ఆయన కరుణ పెరిగితే ఏ షాపు రైతునైనా ఖాళీ చేయించేస్తారు. అదేదో సినిమా అన్నట్లు మనల్ని ఎవడ్రా ఆపేది అన్నంతలా ఆయన చెప్పిందే రేట్లు. పారిశుద్ధ్యంపై ఏమాత్రం శ్రద్ధ లేదు. మిగిలిన కూరగాయలు కుళ్ళి దుర్వాసన వస్తూ నా అయ్యగారికి పట్టదు. పైకప్పులు శిథిలమై వర్షాలు కురుస్తున్నా అయ్యగారికి కనిపించదు. నిబంధనల ప్రకారం పరిపాలన అన్న మాటే లేదు ఇక్కడ. అయ్యవారిని ప్రసన్నం చేసుకుంటే 10,000 రూపాయల అద్దె 5,000కే, డ్వాక్రా సబ్సిడీలోని స్టాల్స్ 6,500 2,500కే కారు చౌకగా ప్రభుత్వ ఖజానాకు బొక్కెట్టేస్తారు. ఒక పక్క పాములు, మరో పక్క అపరిశుభ్ర వాతావరణం. అసలు రైతు మార్కెట్ రూపురేఖలే మార్చేసిన ఈవోపై తగు చర్యలు తీసుకొని సంబంధిత అధికారులు రైతు మార్కెట్కి పూర్వవైభవం తీసుకురావాలని అటు స్టాల్ యజమానులు, వినియోగదారులు తమ అభిప్రాయాలని వ్యక్తపరుస్తున్నారు. అంతేకాకుండా రైతు మార్కెట్కి స్టాల్స్ నిర్వహిస్తున్న స్టాల్ యజమానులు ఇంత బహిరంగంగా ఈవో వ్యవహార శైలిపై విరుచుకు పడుతున్నారు అంటే అక్కడ అవినీతి, నిర్లక్ష్యం, నియంతృత్వం ఎంతలా కొనసాగుతుందో అర్థం చేసుకోవాలి. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక శాసనసభ్యులు వెంటనే స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకోవాలని 3R news సూచిస్తోంది. మీడియాతో ఆవేదన పంచుకున్న వారిపై ఎటువంటి దుశ్చర్యకు ఈవో పాల్పడినా స్టాల్ యజమానులకి అండగా ఉండటానికి 3R news వెనుకాడదని హెచ్చరిస్తోంది. న్యాయ పోరాటానికి సిద్ధమని హామీ ఇస్తోంది.
దుంపలు దుంపలు అమ్ముకునేటట్టు, కూరగాయలు కూరగాయలు అమ్ముకునేటట్టు న్యాయం చేయండి. అన్ని అరాసలు ఒక కొట్టుకే ఇచ్చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆఫీస్ వాళ్ళు దానికి సమాధానం లేదు. అది చెప్పా, కూరగాయల వాళ్ళు కూరగాయలు అమ్ముకోమని, దుంపల వాళ్ళు దుంపలు అమ్ముకుంటారు. అన్ని 4-5 కొట్లు, 3-5 కొట్లు దుంపల వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి అనుకూలంగా జీతాలు కడతా, అద్దెలు కట్టించుకొని వాళ్ళకి అనుకూలంగా ఉంటున్నారు. మా గురించి మీరు పట్టించుకొని న్యాయం చేయండి సార్.
ఒకళ్ళు అయ్యో, మొన్న అయితే పాము పడింది, పాము పడితే చెప్తే ఆఫీస్ మా సంబంధం లేదన్నారు. ఒకటే మాట, మాకు సంబంధం లేదన్నారు. ఈ స్టాల్ ఖాళీ చెప్పమంటే చెప్పారని మొన్న ఏడు వచ్చినప్పుడు చెప్పాను, మీరు విన్నారా? ఏం చెప్పింది ఏడు?
ఏడమన్నా ఏడం ఒకటే మాట చెప్పింది అన్న. ఏం చెప్పిండంటే సరే ఏదో ఒకటి చేయండి తీపిచ్చండి అండి. ఈ కొట్టానికి సెకండ్లో చేశారు ఫోన్ ఇక్కడ వాళ్ళే. మా పిల్లడు చనిపోయినప్పుడు కొట్టుంటే వాళ్ళు ఆఫీస్ వాళ్ళు ఏం చెప్పి ఫోన్ చేసి నువ్వు వచ్చి కొట్టు తీస్తా లేకపోతే మాకు తీసి అవతల దెంగ ఉన్నారు పెట్టి మొత్తం అన్నారు. నేను తీసుకొచ్చి అద్దె కట్టప్పుడు చాలా అట్నే ఉంది. లేకపోతే తీసేవాళ్ళు. ఇప్పుడు ఇది పట్టించుకోరా లంచం దగ్గరైంది ఆఫీస్ వాళ్ళు. ఇప్పుడు పెట్టుకొని ఈ కొట్టు
నాలుగైదు షాపులు ఉన్నప్పుడు ఆఫీస్ స్టాఫ్ చూపెట్టాలి కదా, చూపెడతలేదు సార్ అసలు.
చెప్పండి. పిల్లోడు ఉన్నాడన్నా అన్నా పిల్లోడు ఉండేది ఉయ్యాల అక్కడ ఉండిద్దా, పాము పడింది మొన్న పైనుంచి.
వీళ్ళు చూపెట్టరు, వాళ్ళు చూపెట్టరు. చూపెట్టండి అమ్మా,
ఏందండి అని చెప్తే అంతే ఉంటుండే, అది లేదు. ఒకటే మాట అది.
సరైన
పలానా షాప్ ఇదని చూపెట్టలేదండి ఆఫీస్ స్టాఫ్.
ఇగో ఒకేసారి ఇగో వెనక్కి వెళ్ళి చూడండి, మా కొట్టు చూడండి, వెనకాల చూడండి ఒకసారి ఎట్లుండేదో చెత్త పాములు రావా?
ఇప్పుడు దుంపల కొట్లు దుంపలు అమ్ముకోవాలి కదా, వాళ్ళు అమ్ముతుంటేనే పక్కన వాళ్ళు వీళ్ళు
ఒక్కరు చెప్పుంటే
నాలుగు షాపులు
పట్టించుకుంటారు.
పట్టించుకోరా అసలు, ఒక్కరు పట్టించుకోరు.
వచ్చేసి కూర్చొని ఒక్కొక్కళ్ళకి
ఇప్పుడు మామూలు చెప్తున్నా, వైసీపీ ప్రభుత్వం ఉంటే వాళ్ళు చెల్లినట్టు వాళ్ళు చెల్లించుకుంటారు, టీడీపీ ప్రభుత్వం ఉంటే వాళ్ళు చెల్లినట్టు వాళ్ళు చెల్లించుకుంటారు. పేదోళ్ళ ఇది ఏందో ఎవరు పట్టించుకోవట్లే ఇక్కడ. అది రాజకీయంతో జరుగుతున్న కొట్లు మొత్తం. అసలు వీళ్ళందరినీ బయట నెట్టేసి కొత్త వాళ్ళని పెడితే బాగుండిద్ది నాకు తెలిసినంత వరకు. ఒకటే మాట, అందరూ వెళ్ళిపోవాలి బయటికి. కొత్త వాళ్ళు వస్తే ఆడనే బతుకుతారు. ఇక్కడ వాళ్ళు ఇక్కడ కొట్టుకొని సచ్చి ఇక్కడ వాళ్ళు ఇది చేస్తారు. కానీ అదే బయటలో వచ్చారనుకో కొత్తగా ఎవరికైనా తెలుసు, వాళ్ళు అమ్ముకుంటే బతుకుతారు ఇంకా.
నాలుగు షాపులు కావాలండి నాకు. మాకు 4 కావాలి, 3 కావాలి. మేము 10 100 ఐటమ్స్ అమ్ముకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు అమ్ముకుంటాం కాదు, మాకు 50 ఐటమ్స్ ఒక్కొక్కరు కొట్టుకి 4 షాపులు కావాలి మాకు.
ఇదేంది
ఎక్కువ పక్కన మరి పక్కన ఆయనకి ఒకటి చూసారుగా మీరు ఎంత అరాచకం ఇక్కడ. ఏంటండి న్యాయం?
మాకేం తెలుసండి, మీరే చెప్పాలి ఆ మాట.
న్యాయం మాకు ఎవరు చేయరా?
అబ్బాయి ఏంటంటే మాకు తెలిసింది
4 షాపులు కావాలంటున్నారు ఒక్కొక్కళ్ళు.
అన్న. కొత్త 3 నెలలే 40 ఫోన్లు వచ్చింది, రోజు 10 ఫోన్లు కొట్ల నుంచి వాసన వచ్చింది. ఇప్పుడు ఇది
చాలా మంది మీడియా వాళ్ళు చెప్పాం, మా గురించి పట్టించుకున్నారు. మీరన్నా న్యాయం చేయండి ఈసారి.
అందులో కొద్దిగా అట్నే వెనక్కి.
అనేది తెలుస్తుంది.
శుభ్రం రేకులన్నీ పగిలిపోయినాయి సార్, ఏడాది కారుతున్నాయి. ఇగో మొత్తం నేను ఎక్కి ఇగో ఆవేసిన పట్టాలు, నేను వేసే పట్టాలు మొత్తం కారిపోతుంది. రేకులు పగిలిపోయినాయి. ఎవరు వచ్చి పట్టించుకునే 5 సంవత్సరాల క్రితం ఎవరు పట్టించుకోలే. ఇప్పుడున్న పట్టించుకొని మాకు న్యాయం చేసి రేకులు వేయించి అద్దె లేకుండా తీసేసి
ఎన్నేళ్ల క్రితం ఈ రేకులు అనేది వేశారండి? ఇది 20 సంవత్సరాల నుంచి ఈ రైతు బజార్కి ఎటువంటి రేకులు మార్చడం కానీ లేదా మీకు ఇబ్బంది కలగకుండా కానీ ఎవరు చూడలేదా?
20 సంవత్సరాలు అయింది, 20 పైనే. గత చంద్రబాబు నాయుడు గారు ఉన్నాక రాయేశారండి. లేకపోతే ఈ రోడ్లు ఈ లోతు నీళ్లు ఇవి రాయేశారు కింద. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఏమీ లేదు, మొత్తం గొల్లైపోయిన రేకులు, ఎవడు పట్టించుకున్నాడు లేడు. మాకు అద్దె కావాలన్నారు ముందు మేము మాట్లాడితే. ఈ నలుగురు ఏం చేస్తున్నారు, ఒకళ్ళ మీద ఒకరు చెప్పుకొని దీంట్లో సంపాదించిన ఏం లేదు, రూపాయి కూడా లేదండి రైతు బజార్లో.
ఆ నలుగురు ఎవరండి? ఆ నలుగురు ఎవరు?
నలుగురు ఇక్కడ ఉండేవాళ్ళం అందరమే, నలుగురు అంటే ఈ రైతు బజార్లో ఉండేవాళ్ళం అందరమే అంతే. ఒకరినొకరు అరుచుకోవడమే కానీ రెండోది సంపాదన లేదు. తెచ్చుకోవడం తింటాం. వాళ్ళు సర్వే చేస్తే వాళ్ళు ఆధార్ కార్డులు మొత్తం ఏదైనా సర్వే చేస్తే వాళ్ళ ఇళ్ళలో ఒక రూపాయి బిళ్ళ కూడా ఉండదు. తెచ్చుకొని తింటమే, డబ్బులు లేనాడు మొగుడు పిల్ల కొట్టుకోవడమే.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే రైతు బజార్లో రైతులు కాకుండా దళారులు మాత్రమే వ్యాపారం చేస్తున్నారు.
లేదు లేదు.
మీరందరూ రైతులే అంటారా?
చంద్రబాబు అంటే మేము కౌలు రైతులు.
కౌలు రైతులు. మీకు కౌలు రైతులకు సంబంధించిన మీ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
మాకు రైతు ఇది ఉందండి, రైతు కార్డు, కౌలు పత్రాలు కౌలు తీసుకుని పండించుకుని మేము అమ్ముకుంటున్నాం. అట్లా ప్రతి రైతు బజారు ఎన్టీఆర్ జిల్లా అయినా సరే ఎక్కడైనా మా ఆంధ్రాలో కౌలు రైతు అమ్ముకుంటే రైతు అమ్ముకోవచ్చు.
కానీ ఎటువంటి
కౌలు రైతు
రైతు కాకుండా ఉన్నటువంటి కొంతమంది దళారులు ఈ రైతు బజార్లో వాళ్ళ హవా కొనసాగిస్తూ వాళ్ళ యొక్క దందాలు చేసుకోవడానికి ఇక్కడున్న కొత్తగా వచ్చే వాళ్ళని బెదిరిస్తున్నారు.
దళారీ అనేది ఎవరు లేడు, ఏ హవా లేదు, ఏ పాడు లేదు, ఏ ఎంత దూబే, ఏ ఊడిదారండి, అంత ఖాళీ. 20-30 కొట్లు ఉండవు, ఎవరు వచ్చి పెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు. ఇదంతా అనవసరం మాటలు, ఇదంతా గిట్టని మాటలు, పుకార కానీ ఏమీ లేదు దీంట్లో.
నా పేరు టి నాగరాజకుమారి. ఇబ్రహీంపట్నం రైతు బజార్లో ఒక స్టాల్ నడుపుతున్నాను. అద్దె 6,500 అండి మా దగ్గర కట్టించుకునేది. కొంతమంది దగ్గర 1,500 కట్టించుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్క రేటు తీసుకున్నారు. ఇంతకుముందు ఐటమ్ అన్నీ అమ్ముకునే వాళ్ళకి 6,500 అని చెప్పారు. ఇప్పుడు అందరూ ఐటమ్ అమ్ముకుంటున్నారు అన్ని రకాలుగా. ఒకటి ఐటెంలు ఇన్ని రకాలు అమ్మలేక మేము చాలా పారబోసుకుంటున్నాం. ఒక్కొక్క మనిషికి 2-3 ఐటెంలు ఇస్తే అందరికీ సమానంగా చేస్తే అమ్ముకోవాలని నా ఉద్దేశం.
హ్మ్.
అది
మరి ఇక్కడ ఈఓ గారికి చెప్పలేదా ఈ విషయం?
చెప్పామండి, అందరికీ చెప్తానే ఉన్నాం.
హ్మ్.
మరి ఈవో గారు ఎటువంటి సమాధానం ఇవ్వడం కానీ ఏం లేదా?
తీరుస్తాం తీరుస్తాం అంటున్నారు. మరి చేస్తానంటున్నారండి, టైం పట్టుద్ది చేద్దామంటున్నారు,
అదే ఎన్నాళ్లకు అనేది మీరు ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ రైతు బజార్లో వినియోగదారులకు బోర్డు రేట్ల కంటే ఎక్కువగా వసూలు చేస్తున్నారు.
చెప్పట్లేదు. ఈ ఐటెంలో ఎక్కువ అమ్మడం వల్ల సగానికి సగం పారబోసుకుంటున్నారండి ప్రతి ఒక్కళ్ళు. మాకు అందరికి కూడా ఎడగొట్టి ఒక్కొక్కళ్ళు అమ్ముకోవాలని ఇస్తే బాగుంటుంది. ఎవరు
ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ ప్రధానంగా ఇక్కడ ఒక్కొక్కళ్ళు 2-3 స్టాళ్ళు కాకుండా 4-5 స్టాళ్ళు మెయింటైన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు అని చెప్తున్నారు.
ఇంకా అది చూస్తామంటే మీకు అర్థమైద్ది, ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళని చూడండి.
అది ఏ విధంగా ఇస్తున్నారు?
ఒకళ్ళు ఇప్పుడు నా స్టాల్ ఉంది, నాకు ఒక స్టాల్ మీకు కనిపిస్తుంది, ఇంకెక్కడున్నాయో అది మీరు చూసుకోండి.
అదే ఇక్కడ అది
అది మేము ఎలా చెప్తాం,
అంటే అది వాస్తవేనా?
అది మీరు చూసుకోవాలి. మేము ఎలా చెప్తామండి, నాకైతే ఒక స్టాల్ ఉంది కనిపిస్తుంది మీకు.
ఇంకోటి ఇదే రైతు బజారు వినియోగదారులకు దుర్వాసన వెదజల్లడం,
ఎదళ్తామంటే ఆ చెత్తబండి సరిగ్గా రానప్పుడు ఇక మరి వర్షం వస్తుంది, వచ్చినప్పుడు చెత్త ఎక్కడ పడితే అక్కడ ఉండిపోతుంది.
వీటిని మన ఈ రైతు బజార్ ఈవో గారి దగ్గరికి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
చెప్తానే ఉంటామండి. ఆయన కూడా బండి పిలిపిస్తానే ఉంటారు. ఒక్కో రోజు వచ్చుద్ది, ఒక్కో రోజు రాదు. రానప్పుడు ఆ పక్కన పోసినప్పుడు అది వర్షం వల్ల
గత 5 రోజుల నుంచి రైతు బజార్ ఈవో అని ఆయన నాగరాజు గారు ఇక్కడ అందుబాటులో లేకుండా ఉండడం ఈ 5 రోజుల నుంచి.
వస్తారండి, వస్తానే ఉంటారండి, రాకుండా ఉండరు, వస్తారు. ఒక్కోసారి ఏదైనా పని మీద బయటకు వెళ్తుంటారు.
కొంతమంది ఇక్కడ రేకుల నుంచి, పైన రేకుల నుంచి పాములు పడుతున్నాయి, పిల్లలు ఉంటున్నారు, మాకు స్టాల్స్లో ఇబ్బందిగా ఉంది, వాటిని క్లీన్ చేయట్లేదు.
అవునండి, చాలా సంవత్సరాలు అవుతుంది ఇది కట్టి. దీన్ని ఒకసారి మళ్ళీ రిపేర్ చేయించాలి, రిపేర్ చేయించుతాము. మరి ఏదో శాంక్షన్ అయిందని చెప్తున్నారు, మరి అది అందుబాటులోకి రాలేదంట.
మీరు దీన్ని బట్టి మీరు ఏం కోరుకుంటున్నారు?
స్టాల్ అన్నీ శుభ్రం చేయాలండి. స్టాల్ అన్నీ ఎవరి వాళ్ళకి శుభ్రంగా పంచాలి. ఐటమ్స్ ఇన్ని కాకుండా విడివిడిగా ఎవరికి అమ్ముకోవాలో భవానీపురం లాగా మాకు కూడా చేయాలి. అయితే అక్కడ బాగా బేరం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ అద్దెలంట. ఇక్కడ ఇంత బేరం లేదు, ఒక సండే వరకే అమ్మగలం మేము.
అంటే ఇక్కడ 6,500 రూపాయలు రెంట్ కట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ అందులో కొంతమందికి సబ్సిడీ ఇచ్చినట్లు, అంటే ఈవో గారికి సంబంధించిన కొంతమంది,
అలా కాదు, అలా కాదండి. ఇంతకుముందు ఏం చేసామంటే దుంపలు సపరేట్గా ఉండే, కొంచెం ఐటమ్ ఎక్కువ అమ్ముకునే వాళ్ళు 6,500 కట్టేవాళ్ళం. ఇప్పుడు పాపం వాళ్ళకి బేరాలు లేక మేము కూడా ఈ ఐటమ్ అమ్ముకుంటామని వాళ్ళు కూడా మాకు ఏదో ఒకటి చేయాలని వాళ్ళు కూడా అడుగుతున్నారు.
అంటే ఇక్కడ ఉన్న క్యాంటీన్ వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చిన రెంట్ వచ్చేసరికి 10,000, కానీ వాళ్ళ దగ్గర 5,000 రూపాయలు మాత్రం వసూలు చేస్తున్నారని, మళ్ళీ దాంతోపాటు డ్వాక్రాకి సంబంధించిన కొన్ని షాపులు, డ్వాక్రా లోన్లో వచ్చినటువంటి కొన్ని షాపులకి 6,500 రూపాయలు వసూలు చేయాల్సిన దగ్గర 2,500 రూపాయలే వసూలు చేసి వెసులుబాటు అనేది రైతు బజార్ ఈవో కొంతమందికి మాత్రమే కల్పించి మిగతా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అనేది ఇక్కడున్న కొంతమంది షాపు యజమానుల వాదన. మీరేమంటారు?
ఆ బిల్లు నేను ఎప్పుడు చూడలేదు కదండి. నా బిల్లు వరకు నాకు ఇస్తారు కానీ రిసిప్ట్ నేను 6,500 కడతాను.
మీరు ఎంత కడుతున్నారు రెంట్? 6,500. అంటే మీకు ఒక రేటు, ఇక్కడ ఇంకో రేటు.
అంటే మొదట ఏం చెప్పారంటే 6,500 కట్టి నీకు కావాల్సిన ఐటమ్ అమ్ముకోమని చెప్పారండి. తర్వాత ఏమైందంటే మేము ఐటమ్స్ అన్నీ అమ్మడం వల్ల కూరగాయల వాళ్ళకి అసలు బేరం లేకుండా పోయింది. ఇప్పుడు నా షాప్ దగ్గరికి వచ్చారనుకో, ఇంకా పక్కకు వాళ్ళకి వెళ్ళరు. అందుకని మేమేం చెబుతున్నారంటే ఎవరి ఐటమ్ వాళ్ళకి విడగొట్టండి
అంటే ఏమేమి ఐటమ్స్ విడివిడిగా ఇవ్వాలి అని
అనేది భవానీపురం వాళ్ళకు ఉంటుంది కదండి లెక్క. మాకు కావాల్సింది మాకు ఇవ్వరు కదా, ఎవరికి కావాల్సింది ఏమి ఇవ్వాలో వాళ్ళకి తెలుసు. అవి అన్నీ అమ్మటం అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే కూరగాయలు ఒకటేసరికి వాళ్ళకి వెళ్ళాల, కూరగాయల వాళ్ళకి కూరగాయలు, దుంపల వాళ్ళకి దుంపలు.
అంటే ఇక్కడ అందరికీ ఒకలా కాకుండా కొంతమందికి మాత్రమే ఒక న్యాయం, కొంతమందికి ఇంకో మరోలా న్యాయం చేస్తున్నట్లు ఈవో.
ఇంకా అది అవన్నీ ఈవో గారు చూసుకుంటారండి. మాకైతే నాకు కష్టం ఏంటంటే నేను 6,500 కట్టలేకపోతున్నాను, నా సొంత విషయం అదొకటి తగ్గించాలి.
చివరికి మీరు ఏం కోరుకుంటున్నారు?
నాకు ఐటమ్స్ అనేది విడిగొట్టమని కోరుకుంటున్నానండి నేనైతే. రేకులు అయితే పోయినాయి, ఉదయం బాగా చేయించాం. మళ్ళీ రేకులు ఒకటి శుభ్రం చేయాలి, వాష్రూమ్లు బాగలేదు, వాటర్ పాడైపోయినాయి, ఇవన్నీ చేయాలని ఉంది.
అయితే మన ఈవో గారు ఉన్నారు నాగరాజు గారు, మనము 4 నెలలు స్టాల్ పెట్టలేదు. 4 నెలలు స్టాల్ పెట్టకపోతే అప్పుడు ఆకుకూరలు అమ్ముతాను ఆయన పక్కన. అమ్మేటప్పుడు నాకు ఫోన్ చేసి కొట్టు తీస్తా లేదా తీసి అవతల దెంగమంటారా అన్నారు, పెట్టెలు మొత్తం బాక్సులు. సరే అన్న నువ్వు చెయ్యి, నేను వెళ్ళి కేసు పెడతానని మా ఆవిడ చెప్పింది. అయితే ఇప్పుడు దాదాపు ఆయన నా ఒక 4 నుంచి రావట్లా. ఎంత చెత్త ఉందో ఎంత వాసన ఉందో ఒకసారి మీరు చూడండి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ తర్వాత పాము పడింది పైనుంచి టాట పక్కన. అన్న ఇట్లా పాము పడిందన్న ఏందన్నా రేకులు అయిపోయిందంటే మాకు సంబంధం లేదన్నారు. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెనకాల నుంచి తాసు పాము వచ్చింది, పెద్ద పాము నాకన్నా ఎత్తుంది. మా ఆవిడేమో అక్కడ దొండగలు పెట్టింది ఆడ కూర్చుని కింద. ఆ అమ్మాయి చూడలా. నేను వచ్చి బొమ్మని చెప్పి పాము పాము అంటే అటు ఊరికే ఇద్దరం. అది కూడా చెప్పాం, అది కూడా సంబంధం లేదు. ఇది ఈటీపీఎస్ లైట్ ఇక్కడ వెనకాల ఈటీపీఎస్ లైట్ అయితే అది కూడా నేను చెప్పి వేయించి ఆంకులకి తెలిసిన ఆంకులు ఉండే వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు లైట్ గురించి. మేము వచ్చి ఆదివారం మొన్న ఆదివారం పెట్టాము కొట్టు పెడితే మేము చెప్పాం ఆంకులు కొద్దిగా పాములు వస్తున్నాయి లైట్ బిగిందంటే ఆయన ఎమ్మంటి తీసుకొచ్చి లైట్ బిగించారు. ఆ లైట్ బిగడం వల్ల ఆఫీస్ వల్ల అవట్లా, స్టాఫ్ వల్ల కానీ ఆ ఇవో వల్ల కానీ
అంటే ఇక్కడ జరుగుతున్న విషయాల మీద రైతు బజార్ ఈవో గారికి ఏమైనా దృష్టి తీసుకెళ్లారా?
చాలాసార్లు చెప్పామండి, ఆయన కూడా పట్టించుకోవట్లే.
ఏమంటున్నారు?
మాకు సంబంధం లేదండి. పాము ఇక్కడ పడిందండి, నేను ఇక్కడ ఉన్నా, మాడు అట్నే కూర్చోండి, ఆ సొరకాయ పక్కన పాము పడింది టాట పక్కన.
రెంట్ మీరు ఎవరికి కడుతున్నా మరి?
రెండు నాగరాజు కట్టాను. గతము మా పిల్లలు చనిపోయాడు 8 నెలల కడుపులో, అప్పుడు దాదాపు ఒక సంవత్సరం దాకా కొట్టాపాం. అయితే అద్దె గురించి ఫోన్ చేశారు, అద్దె కడతా లేదా షాప్ తీసానని. నేను తీసుకొచ్చి డబ్బులు కట్టా. డబ్బులు కడితే జయరామ్ అని ఆయన డబ్బులు తీసుకున్నాడు. తీసుకుని ఇప్పుడు వాళ్ళేమో మనం స్లిప్ తీసుకోవాలి వాళ్ళ దగ్గర. ఆయన ఏమన్నాడంటే మీ స్లిప్లు యాడికి వెళ్ళవు, మన దగ్గరే ఉంటాయి, మీ ప్రాబ్లం అని నమ్మకంగా మేము ఇంకా వదిలేసాం. ఇప్పుడు ఏడీఎం గారు ఏం చేశారంటే ఆ కాగితం రాసి ఇచ్చారు. ఎంత? 18,000. ఆయన ఉన్నప్పుడేమో 8,000, మళ్ళీ ఈయన వచ్చి 12,000 చేశాడు. ఇప్పుడు 18,000 అని రాసి ఇచ్చాడు.
ఇప్పుడు వాస్తవంగా మీకు ఇక్కడ ఉన్న రెంట్ ఎంత తీసుకుంటున్నారు ప్రతి నెల? 2000.
2,000 తీసుకున్నారు అద్దె. 2,000 తీసుకున్నా కూడా మాకు శుభ్రత లేదు. రైతు గారి మెయింటెనెన్స్ కరెక్ట్ లేదు అసలు. ముందు ఒక మాట చెప్పాలంటే స్టాఫ్ కానివ్వండి, ఈ ఈవో గారు కానివ్వండి, అసలు మెయింటెనెన్స్ ఉంటే రైతు గారి జనాలు వస్తారు, మార్కెట్ సాగిద్ది. ముందు ఈ చెత్త వల్లే సగం వాసనకి జనాలు రావట్లా. అది చూడండి చెత్త ఎట్టుందో. ఆ పక్క కానివ్వండి బారుబాటు ఉండేవి సార్, ఈ చెత్త ఎంత ఉందో. ఇటు కానీ అసలు వెనకాలైతే అసలు జనాలు ఎవరు రారు, ఆ నీళ్ళకి ఆ బురదకి. వెనకాలైతే ఇంకా చెత్త, ఇక్కడేమో చెడి వాసన. నిన్న ఆఫీస్ ఆమె వచ్చే ముక్కులు మూసి నుంచింది ఏంది వాసన అని. మరి చిన్న పిల్లలు ఉన్నారు, మాకు దారి లేదు. అది ఆ గోడ పగలగొట్టి వెళ్తున్నాం మేము అసలు ఆ పక్క నుంచి. స్టాల్ ఇమ్మంటేమో ఎవరు ఆ స్టాల్ ఆయనకి ఫోన్ చేస్తున్నారు పద్దాకలు, నీ స్టాల్ ఇవ్వాలంట, నీ స్టాల్ ఇవ్వాలి.
అంటే ఇన్ని ఖాళీ స్టాల్స్ ఉన్నాయి కదా, అందులో మీకు కనీసం దారి కూడా లేదని ఇవతల పక్కన ఉన్నటువంటి స్టాల్స్ వాళ్ళు అందరూ చెప్తున్నారు.
ఏడీఎం గారు వచ్చారండి, ఏడీఎం గారు వచ్చారు.
మీకు దారి ఎందుకు లేదు?
ఏడీఎం గారు వచ్చి స్టాల్ జరపమని చెప్పారు. మన యువ గారు ఏం చేయాలంటే సరే సరే మేడం నేను జరుపుతాను, నేను చేస్తాను అన్నారు. తెల్లారిపాటి ఇంకా మామూలే
ఇక్కడ దాంతోపాటు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కాకుండా 4-5 స్టాళ్ళు కేటాయించారు. వాళ్ళు అవన్నీ వాడుకుంటూ మిగతా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని.
వాడుకున్నారు, పెడుతున్నారు. ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉంటే నేను ఏమైనా ఇచ్చింటే నా మాట వింటారు. మీ వెనకాల రాజకీయం ఉంటే మీ మాట, మీ డబ్బులు అయితే మీ మాట, లేదా నేను డబ్బులు నా మాట. అక్కడ ఇట్ట జరుగుతుంది. ఇక్కడ ఎవరి మాట ఎవరు పట్టించుకోవట్లేరు. ఎవరు బలగం ఉంటే, ఎవరు డబ్బులు ఉంటే, ఎవరు రాజకీయం ఉంటే వాళ్ళదే చెల్లిద్ది. అది నాదేం గుంటూరు జిల్లా లాము, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నా. అది బతుకుతుంటే ఇంకా వీళ్ళు చేస్తున్నారు ఏదో, ఎవరు లేరుగా, ఏం చేయలేరులే, మనం చెప్పినట్టు పడి ఉంటారు ఇక్కడే, ఏమైనా చెప్తే స్టాల్ తీసేస్తారేమో అని. ఇక్కడ ఏమైనా మాట్లాడినా కూడా మనం పలానోడు ప్రెస్లో మాట్లాడాడు, ఈ స్టాల్ తీసేయాలి అని ఒక పగ వీళ్ళందరికీ.
ఓకే. హ్మ్.
ఒకరొకరు అసలు ఇది ఉండదు. నా బాధ వస్తే నేనే తీర్చుకోవాలా, పక్కనోడి బాధ వస్తే పక్కనోడి తీర్చుకోవాలా. అందరూ ఒకటయ్యి ఏకమయ్యి ఇట్ట కాదు ఇట్ట చేసుకున్నాం అని ఇది ఏం లేదు. అది
ఓకే.
అంటే ఇప్పుడు మీకు ఏం కావాలనుకుంటున్నారు లాస్ట్ టైంలో?
లాస్ట్ అండి, రేకులు ఒకటి వేపియాలండి. రేకులు కారిపోతున్నాయి. అద్దెలు తీసుకున్నారు తప్పులేదు, అద్దెలు తీసుకున్నప్పుడు చేయాలని వాళ్ళకి ఉండాలి కదా. పక్కన స్టాల్ ఉంది, స్టాల్ ఖాళీ చేపించమంటే జరపమంటే జరపట్లా, ఖాళీ చేయట్లా. ఆ స్టాల్ తీయడం మనకి ఇది కాదు. మామూలుగా ఒక నోరు కూడా కూడు కొట్టకూడదు. ఆ స్టాల్ ఉంది, అది తీయవద్దు, పక్కన జరపమంటున్నాం మేము. పక్కన జరపమంటే ఈ చెత్త చెత్త ఎంత ఉంది చూడండి. ఆయన రాకపోయినా ఊడ్చుకుంటే శుభ్రం ఉండిద్దిగా. మేము ఇక్కడే భోజనం చేద్దాం, ఇద్దరు పిల్లలు, ఇది ఉయ్యాల గీయాల మొత్తం.
పిల్లల వయసు?
పిల్లల వయసు 5 నెలలు ఒకటి,
హ్మ్.
బుడ్డోడు పిల్లోడు. అసలు యువగారు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదండి. ఒక థౌసండ్ మీ ముందన్నా ఫోన్ చేస్తా ఇప్పుడు, అన్న ఏందన్నా చెత్త పోయి అంటే ఆయన చేస్తాడు, చేయమంటారా?
ఓకే.
ఒక్క నిమిషం చేస్తాను.